నమస్తే, నేను ఇందు. ఏపీ రాజకీయాల్లో liquor scam పెను దుమారం రేపిందని చెప్పొచ్చు. సో మరి ఈ నేపథ్యంలోనే కర్త కర్మ క్రియగా రాజ్ కసిరెడ్డి గారు అరెస్ట్ అయిన విషయం మనకు తెలిసిందే. ఈ క్రమంలో రాజ్ కసిరెడ్డి గారి డ్రైవర్ అండ్ గన్ మ్యాన్ ని కూడా విచారణ చేస్తున్నట్టు తెలుస్తుంది. అయితే దీని తర్వాత ఎన్నికల తర్వాత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు రెండు వందల నుంచి ఐదు వందల కోట్ల రూపాయలు తరలించారంటూ తనపై కేసు పెట్టబోతున్నారంటూ తనే స్వయంగా మీడియా ముందు వచ్చి చెప్పినట్టు తెలుస్తుంది. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ durgakumar గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా ఇందు, మన ఉల్ఫ్ వీక్షకులకు కూడా.
సార్, మరి ఏపీ రాజకీయాల్లో liquor scam ఒక సంచలనంగా మారిన విషయం మనకు తెలిసిందే. సో మరి ఈ నేపథ్యంలో రాజ్ కసిరెడ్డి గారిని అరెస్ట్ చేశారు అండ్ అలాగే గన్ మ్యాన్ అండ్ డ్రైవర్ని కూడా విచారణ చేశారు. అయితే ఇది పక్కన పెడితే ప్రస్తుతం చూసుకుంటే ఎన్నికల సమయంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు రెండు వందల కోట్ల నుంచి ఐదు వందల కోట్లు తరలించారంటూ తనపై కేసు పెట్టబోతున్నారంటూ ఈ విషయంపై తనే స్వయంగా మీడియా ముందు వచ్చి చెప్పినట్టు తెలుస్తుంది. ఏమంటారు సార్ దీని గురించి?
అంటే ఆయన చేశాడు కాబట్టి ఆయన తెలుసు కదమ్మా, చేసిన వ్యక్తికి తెలుస్తుంది. ఇప్పుడు మొన్న ఈ మధ్య సజ్జల రామకృష్ణారెడ్డి కూడా విలేకరులతో మాట్లాడుతూ చెప్పాడు, మమ్మల్ని కూడా అరెస్ట్ చేస్తారు తొందరలోనూ అని. ఎందుకంటే ఆయన మీద ఉన్న కేసులు కూడా ఆయన తెలుసు. ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత ఆత్మీయుల్లో ఆయన కూడా ఒకడు. అన్ని కుంభకోణాల్లో ఇంచుమించుగా ఆయన పాత్ర ఉంది. మీరు అన్నట్టు మద్యం కుంభకోణంలో కూడా ఆయన పాత్ర ఉందని చెప్తున్నారు. ఇది కాకుండా తిరుపతి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అని ఒక సంస్థ ఉంది. అది తిరుపతి నియోజకవర్గంలో ఎనిమిది నియోజకవర్గాలను కవర్ చేస్తుంది. అంటే అంత పెద్ద సంస్థ అది.
ఓకే.
అంటే హైదరాబాద్లో urban development authority, Hyderabad urban development authority ఎలాగో అది కూడా అలాగనమాట. అంటే మెట్రో డెవలప్మెంట్ అథారిటీ అంటారు. అంత పెద్ద సంస్థలో నిధులు కూడా అంతే స్థాయిలో ఉంటాయి. దానికి ఈయన చైర్మన్గా చేశాడు, I think రెండు సార్లు, వాళ్ళ అబ్బాయి కూడా చేశాడు.
ఓకే.
అయితే ఈయన టైంలోనే దాదాపు మూడు వందల కోట్ల రూపాయల నిధులు దుర్వినియోగం అనేది తెలుస్తుంది. అవి ఎలా చేశాడో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి పూర్తిగా తెలుసు. అది ఏ విధంగా చేశాడంటే ఆ అర్బన్ డెవలప్మెంట్ ఈ తుడా నిధుల్ని మండల మండలాల నిధుల్లోకి కేటాయించి అక్కడ వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు పథకాలకు ఉపయోగించారు.
సార్.
ఇంకా చెప్పాలంటే ప్రైవేట్ లేఅవుట్లో వేసిన రోడ్లకి తుడా ఖర్చు పెట్టించారు, తుడా నిధుల్ని.
ఓకే.
అంటే అది ప్రైవేట్ రియల్ ఎస్టేట్కి. తర్వాత అట్లాగే ప్రైవేట్ ల్యాండ్స్కి వెళ్ళే పొలాలకి వెళ్ళే రోడ్లు కూడా కొన్ని అట్లా వేశారు. తర్వాత చంద్రగిరి నియోజకవర్గంలో పదివేల సిమెంట్ బెంచీలు వేశారు. అది దాని మీద చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అని ప్రముఖంగా రాశారు. నిధులు మాత్రం టుడాయి.
ఓకే.
తర్వాత టుడాలో నియామకం చేసిన వ్యక్తుల్ని వీళ్ళ సొంతానికి ఉపయోగించుకున్నారు. ఒక ఆరు కార్లు టుడా నిధులతో కొని టుడా నిధులతో మెయింటైన్ చేస్తూ టుడా డ్రైవర్లను పెట్టి వీళ్ళు ఆడుకుంటున్నారు. అట్లాగే వీళ్ళకి కొంతమంది వ్యక్తులు వీళ్ళు వ్యక్తిగతంగా నియమించుకుని శాలరీస్ టుడా ద్వారా ఇప్పించుకుంటున్నారు.
ఓకే.
అట్లా ఎన్ని రకాల అవకాశాలు ఉంటే అన్ని రకాల దుర్వినియోగం చేశారు టుడా నిధుల్ని. తర్వాత వీళ్ళ విమాన ఖర్చులు మొత్తం అంతా టుడాలోనే. తర్వాత వీళ్ళు ఎక్కడికన్నా వెళ్ళినా ప్రతిదీ, తర్వాత ఒక స్టేషనరీకే ఇరవై ఐదు కోట్ల రూపాయలు వ్యక్తిగత స్టేషనరీలకి.
ఓకే.
అట్లా ఎక్కడ అవకాశం ఉంటే తర్వాత వీళ్ళేదో వ్యక్తిగతమైన సర్వే చేస్తే దానికి కావాల్సిన స్టేషనరీ, తర్వాత ఆ ఖర్చులన్నీ కూడా టుడా అకౌంట్లో రాసేశారు. ఈ విధంగా మూడు వందల కోట్ల రూపాయలు దారి మళ్ళినట్టు దీని మీద విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారుల్ని ఒక కమిటీ వేసింది. గత నాలుగు నెలలుగా ఆ అధికారులు ఈ టుడాలో ఉన్న దస్తా ఈ ఫైల్స్ అన్నీ కూడా చూశారు. కొన్ని చూస్తే ఇప్పుడు ఒక మూడు వందల కోట్ల రూపాయలు అయితే క్లియర్గా కనపడుతుంది. ఇంకా కూడా చేయాల్సిన ఫైల్స్, చెక్ చేయాల్సిన ఫైల్స్ ఉన్నాయి. అవన్నీ కూడా చేస్తే దాదాపు మీరు అన్నట్టు ఐదు వందల కోట్లకి వెళ్ళినా ఆశ్చర్యం లేదు. ఎందుకంటే తనకి అప్పనంగా దొరికింది ఈ టుడా నిధులు, తన సొంత దీనికోసం పరపతి కోసం పెంచుకోవడానికి ఉపయోగించుకున్నాడు, తను వ్యక్తిగతమైనటువంటి ఖాతాలో వేసుకోవటానికి లబ్ధి పొందటానికి చూసుకున్నాడు. ఇప్పుడు పదివేల బెంచీలు చంద్రగిరి నియోజకవర్గంలో వేస్తే ఎక్కడ చూసినా కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అని తెలుగులో పెద్దగా రాసి పెట్టారు. చూసేవాళ్ళు ఏమనుకుంటారు, ఆయన సొంత నిధులతో ఏర్పాటు చేశాడు అబ్బాయి, ఇంత దాత ఎవరుంటారు ఈ రోజుల్లో అనుకుంటారు. గతంలో రాజులు కూడా చేసుకున్నారో లేదో ఇట్లాంటి వ్యక్తిగత ప్రచారం. మరి ఇవాళ ఆ విధంగా నిధుల దుర్వినియోగం అవటం అవన్నీ ఇవాళ బయటకు వచ్చినాయి కాబట్టి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి స్వయంగా నన్ను కూడా అరెస్ట్ చేస్తారు, ఇదిగో ఇంత నిధులు దుర్వినియోగం చేశాను ఆరోపణ మీద అని చెప్తాడు. అవి ఆరోపణలు కాదు, ఖచ్చితమైన నిజాలు, ప్రజలకు కూడా అక్కడ తెలుసు. రేపు ఇవన్నీ కూడా బయటకు వచ్చినప్పుడు రేపు కోర్టులు కూడా న్యాయస్థానాలు కూడా ఖచ్చితంగా శిక్షిస్తాయి. శిక్షించడం కన్నా ఇంకోటి ఏం చేయాలంటే ఇట్లాంటి రెవెన్యూ రికవరీ కింద వాళ్ళ సొంత ఆస్తుల్ని జప్తు చేసి వేలం వేసి ఆ నిధుల్ని టుడాలో జమ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు టుడాని వేయాలి, తిరు తిరుపతి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఆ బెంచీల మీద వేస్తే అవసరం ఉన్నా లేకపోయినా ఈయన వ్యక్తిగత ప్రతిష్ట కోసం, ఆ జనంలో పలుకుబడి కోసం తను పేరు పెట్టి వేసుకున్నాడంటే ఏమన్నా అర్థం ఉంటుందా?
సార్, మరి లిక్కర్ స్కామ్ కి సంబంధించిన కమిషన్ అయితే ఇద్దరు ఎంపీ అభ్యర్థులకు డబ్బుల కట్టలు ముట్టాయి అంటూ కూడా కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి.
అది నందిగం సురేష్ ఈయన పేరు వినపడిందమ్మా. అప్పుడు ఏమనుకున్నారంటే వీళ్ళు హైదరాబాద్ నుంచి నిధులు మళ్ళిస్తున్నారు, అక్కడికి పంపిస్తుంటే సూర్యాపేట దగ్గర పట్టుకున్నారు. అప్పుడు ఎన్నికల కమిషన్ పరిశీలకులు, పోలీసులు సంయుక్తంగా పట్టుకున్నప్పుడు బయటకు వచ్చిన మాట ఇది వాస్తవం. వాళ్ళు ఏమనుకున్నారంటే హైదరాబాద్ నుంచి కోదాడ బార్డర్ దాటితే ఏమి మనని పట్టుకోరు, ఆంధ్రాలో ఇక మొత్తం ప్రభుత్వం అప్పుడు ఆడదే ఉంది కదా వైఎస్ఆర్సీపీ, కానీ ఒక్క ట్వంటీ కిలోమీటర్స్ ముందు సూర్యాపేటలో దొరికింది. ఇంకొక ఇరవై కిలోమీటర్లు కనుక దాటి వెళ్ళిపోయింది అనుకోండి, ఇరవై మూడు కిలోమీటర్లు, అప్పుడు బార్డర్ దాటిపోయేది ఆంధ్ర బార్డర్లోకి. ఇక అక్కడ పట్టుకోవటం అనేది వాళ్ళు లెక్క కొద్దిగా తప్పింది. అప్పుడు ఈయనది కూడా పేరు వినపడింది, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిది.
అవును.
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మామూలైన లీడర్ కాదు అతను. ఒకసారి జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో ఒక ధర్నా చేస్తుంటే ఒక ప్రత్యేక రైలే తను సొంత ఖర్చులతో పంపించాడు.
ఓకే.
అంటే జగన్మోహన్ రెడ్డి సంపాదించిన దాంట్లో సగభాగం సంపాదించాడని అంటారు మరి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా. అంటే అన్నిట్లోనూ ఎర్రచందనం వీటన్నిటిలో కూడా ఆయన హస్తం ఉందని చెప్తారు. ఇప్పుడు ఈ విచారణ జరుగుతుంది కాబట్టి ఎన్ఫోర్స్మెంట్ అండ్ విజిలెన్స్ది ఇంకా డీటెయిల్స్ కూడా, మైన్యూట్ డీటెయిల్స్ కూడా బయటకు వస్తాయి. ఖచ్చితంగా అరెస్ట్ అవుతాడు.
సార్ మరి చూసుకుంటే అంటే ఇప్పుడైతే ఎంపీ అభ్యర్థులు ఉన్నారంటూ బయటకు వస్తున్నాయి. అంతకుముందు చూసుకుంటే గనక లిక్కర్ స్కామ్కి సంబంధించి రాజ్ కసిరెడ్డి గారు కానివ్వండి, ధనుంజయ రెడ్డి గారు కానివ్వండి, అలాగే కృష్ణమోహన్ రెడ్డి గారు, గోవిందప్ప బాలాజీ గారిని అయితే సపరేట్ సపరేట్గా ఇన్వెస్టిగేషన్ చేశారు. కాకపోతే మొన్న చూసుకుంటే గనక వీళ్ళందరినీ కూర్చొని పెట్టి మధ్యలో లిక్కర్ని పెట్టి అయితే ఇన్వెస్టిగేషన్ చేశారు. సో మరి ఈ నేపథ్యంలో రాజ్ కసిరెడ్డి గారు అయితే దీని వెనకాల ఎవరున్నారో నన్ను అడగద్దు, ఒకవేళ వాళ్ళ పేర్లు చెప్తే నేను అవుటే అంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. సో మరి ఏ రకంగా ఈ కేసు ముందుకెళ్తుందని చెప్తారు?
ఇప్పుడు వెనకాల అంతిమ లబ్ధిదారు జగన్మోహన్ రెడ్డి అమ్మ.
అవును.
ఇప్పుడు వీళ్ళకి కమిషను వాళ్ళ భాగాలు వాళ్ళు తీసుకున్నారే తప్ప మెయిన్ ఇన్కమ్ అంతా ఆయనకి వెళ్ళిపోయింది. ఆ సందర్భంలో జగన్మోహన్ రెడ్డి పేరు చెబితే కనుక అతనికే కాదు, రాజకేశ్ రెడ్డే కాదు, అందరికీ కూడా, వాసుదేవరెడ్డి వీళ్ళందరికీ కూడా వార్నింగ్లు ఉన్నాయి.
అవును.
మీరు కనుక నా వ్యక్తిగత వ్యవహారాలు కనుక చెప్తే మీరు కూడా బతకరని. ఎందుకంటే అంతకుముందు వివేకానంద రెడ్డి హత్యా కేసులో కూడా వాళ్ళు స్వయంగా చూశారు.
ఓకే.
అందుకు ప్రత్యక్షంగానో పరోక్షంగానో సంబంధంగా ఉన్న సాక్షులు అకాలంగానూ మధ్యంతరంగా చనిపోయారు సడన్గా. అట్లాంటి మృతులు వాళ్ళు చూశారు కాబట్టి వాళ్ళ భయం వాళ్ళకి, కాబట్టి వాళ్ళు పూర్తిగా బయటికి రాలేకపోతున్నారు. అట్లా అని సిట్టు వాళ్ళు కూడా ఊరుకోరు. ఎందుకంటే దీనికి సంబంధించిన మొత్తం ఛానల్ ఎలా జరిగింది, ఎంత జరిగింది, ఎంత వాల్యూమ్ ఆఫ్ మనీ ట్రాన్సాక్షన్స్ జరిగినాయి, అవన్నీ బయటకు వస్తాయి. జగన్మోహన్ రెడ్డి కూడా ఎంతమందిని చంపుతాడు? ఇప్పుడు ఇందులో పది మంది ఇరవై మంది ముద్దాయిలు ఉంటారు.
అవును.
ఇరవై మంది ముద్దాయిలు చంపేరాక ఆయనకి టైం ఉండదు. ఆయన మీద ఉన్న కేసులే ఆయన తరుముకొస్తున్నాయి. అవి విచారణ మొదలైతే ఆయనే జైల్లోకి వెళ్తే ఇంకా వీళ్ళ మీద స్కెచ్ చేయడానికి మనిషి ఎవడుంటాడు? కాబట్టి అటువంటి ఏం పెద్ద జరుగుతాయి అని అనుకోవటానికి లేదు. జగన్మోహన్ రెడ్డి ఎంతో కాలం బయట ఉండడనే ఎక్కువ మంది వాళ్ళ వైఎస్ఆర్సీపీ నాయకులు పార్టీ వదిలి బయటకు వచ్చేస్తున్నారు. అతనే జైల్లోకి వెళ్తే ఈ పార్టీ నడిపేది ఎవరుంటారు? సజ్జల రామకృష్ణారెడ్డికి ఆయన అప్పచెబుతాడని అంటున్నారు. సజ్జల రామకృష్ణారెడ్డి నాయకత్వం ప్రజాకర్షణ ఉండదు, అతనికి జనంలో పలుకుబడి లేదు, కాబట్టి పార్టీ ఉండదనే నిర్ణయానికి వాళ్ళు కూడా వచ్చేసారు.
Okay sir,
thank you అమ్మా విందు మన వీక్షకులు.